పంచుకుందాం అనేటువంటి ఆలోచనతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారత్ సమ్మిట్ అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి అనేక మార్పులను దృష్టిలో పెట్టుకొని అహింస, సత్యం, న్యాయం, ప్రజాస్వామ్యం అనేటువంటి కాంగ్రెస్ పార్టీ మూల విధానాలైనటువంటి అంశాలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 100 దేశాలకు పైబడినటువంటి ప్రతినిధులు, కొద్దిమంది ప్రభుత్వ అధినేతలు ఉన్నారు, కొద్దిమంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు, కొద్దిమంది ఆయా జాతీయ ప్రభుత్వాల్లో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది కొన్ని ప్రముఖమైనటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ఉన్నారు, కార్పొరేట్ సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు, అట్లాగే ఫిలాసఫర్స్ ఉన్నారు, థింకర్స్ ఉన్నారు, ఇంకా చాలామంది ప్రోగ్రెసివ్ ఎలిమెంట్స్ కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మోర్ దెన్ 450 డెలిగేట్స్ ప్రపంచవ్యాప్తంగా ఈ భారత్ సమ్మిట్లో రేపు జరిగే కార్యక్రమంలో పాలు పంచుకోబోతూ ఉన్నారు. ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రపంచంలో కోల్డ్ వార్ నడుస్తున్నటువంటి సమయంలో రెండు అగ్రదేశాలు ఒకదానిపైన ఒకటి కాలు దువ్వుతూ ప్రపంచం మొత్తాన్ని కూడా ఎవరో ఒక పక్కన చేర్చుకునే కార్యక్రమంలో జరుగుతున్నటువంటి పరిస్థితిలో ఎదుగుతున్నటువంటి భారతదేశం అలీన విధానాన్ని తీసుకొని, నాన్ అలైన్మెంట్ మూవ్మెంట్ తీసుకొని, మార్షల్ టీటో గారు లాంటి వాళ్ళు పెద్దలు ఇంకొక ఐదుగురితో ప్రపంచానికి భారతదేశం ఒక నాయకత్వాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టింది. వారి స్ఫూర్తితో తిరిగి మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు కేవలం భారతదేశానికి మాత్రమే కాదు, ప్రపంచానికి కూడా ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా, ప్రజాస్వామ్య రాజకీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ సమస్యలు ఉత్పన్నమైనప్పుడల్లా మేము ఉంటామని చెప్పడానికి ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేసి ప్రపంచ దేశాలకు సంబంధించిన నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంది. దీంట్లో రేపు ఉదయం 7:30 నిమిషాలకి నుంచి 10:30 నిమిషాల వరకు ఎన్ఆర్ఈజీ ఫీల్డ్ విజిట్, అంటే క్షేత్రస్థాయిలో జరిగేటువంటి కార్యక్రమానికి ఒక విజిట్ ఉంటుంది. ప్రపంచ దేశాలకి ఇక్కడ జరుగుతున్నటువంటి న్యాయ అంటే జస్టిస్ పేరు మీద ఇక్కడ Mahatma Gandhi national employment guarantee స్కీమ్తో గ్రామీణ ప్రాంతాల్లో ఏ రకంగా వాళ్ళకి ఉపాధి కల్పిస్తున్నటువంటి అంశాన్ని చూపించే కార్యక్రమం. ఆ తర్వాత జెండర్ జస్టిస్ సంబంధించి 10:30 నుంచి 12:30 వరకు ఉంటుంది. అట్లాగే ఆ తర్వాత ఫ్యాక్ట్ వర్సెస్ ఫిక్షన్ అనేటువంటి ఒక కార్యక్రమం 1:30 PM to 2:45 PM వరకు ఉంటుంది. అట్లాగే youth and politics of tomorrow, ఇది ఒక కార్యక్రమం. అట్లాగే shaping new multilateralism 2:45 PM to 4:15. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి ప్రతినిధులకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సమాజం కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు తెలంగాణ భవిష్యత్తు కోసం మనం వేసేటువంటి పునాదులు, మన ఆలోచన విధానాన్ని కూడా, విజన్ని, తెలంగాణ ప్రభుత్వ విజన్ని ప్రతినిధులకు పంచుకునే కార్యక్రమం 2:45 to 4 PM వరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉంటుంది. అట్లాగే 4:15 to 6 PM plenary session, మళ్ళీ 26th morning 10:30 AMకి overcoming polarization with pluralism, diversity and respect అనే టాపిక్ మీద ఒక కార్యక్రమం ఉంటుంది. 10:30 AM to 12 PM accelerating climate justice ఈ కార్యక్రమం ఉంటుంది. అట్లాగే 1:30 PM to 3 PM economic justice in uncertain times, దాని మీద చర్చ ఉంటుంది. తిరిగి 1:30 PM to 3 PMకి peace and justice in a multipolar world, దీనిపైన చర్చా వేదిక ఉంటుంది. 3 PM to 6:30 PM valedictory session సాయంత్రం. ఈ రకంగా కార్యక్రమాలతో పాటు సాయంత్రం 6:30 PM నుంచి 7 PM వరకు Visit to Indira Mahila Shakti Bazaar. వచ్చినటువంటి ప్రతినిధులందరినీ ఒక్కసారి మన దగ్గరనే ఉన్నటువంటి మహిళా శక్తి గ్రూపులకు సంబంధించిన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించినటువంటి బజార్ దగ్గరికి వాళ్ళు తీసుకున్నటువంటి కార్యక్రమాల్ని ఆ మాల్, ఆ షాప్స్ని చూపించి చేస్తున్నటువంటి కార్యకలాపాలు చెప్పే కార్యక్రమం పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. So I request all the press friends, please note it down and see to that it is properly communicated to all the throughout the world, because from the entire nation many of the delegates are coming, world many of the delegates are coming. And in this mostly economic justice, political justice, social justice, gender justice, youth justice, ecological justice, peace and justice, and multilateralism. These are the main theme of the entire Bharat Summit. So this gives an opportunity not only for Telangana state, for even for the entire country to have a deliberations and dialogue on ongoing issues all over the world. So this is a great opportunity for Telangana and Telangana state to conduct this kind of Bharat Summit, where many of the progressive political parties and thinkers, philosophers are participating in it. And this Bharat Summit is going to be a great help in showing the Telangana state in the map of the world. Thank you.
Sir, Rahul Gandhi ఎప్పుడు? Rahul Gandhi
Amma,
Rahul Gandhi schedule ఎప్పుడు?
all the important leaders schedule అంతా కూడా ఈ ప్రోగ్రామ్స్ రేపటి నుంచి ఎల్లుండి వరకు జరిగే ప్రోగ్రామ్స్ ఆ సమయాన్ని బట్టి ఈ రిలీజ్ చేసే కార్యక్రమం ఉంటుంది. మీకు ఇప్పటికే ఎవరెవరు వస్తూ ఉన్నారు, ఎంతమంది వస్తూ ఉన్నారు అనేది ఒక షీట్ కూడా మేము సర్క్యులేట్ చేశాం. దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, దురదృష్టకరమైన సంఘటన, పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన దృష్ట్యా ఇప్పటికే సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశమై దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా అక్కడికి వెళ్ళేటువంటి కార్యక్రమంలో కూడా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. ఆ సమయాన్ని, ఆ పరిస్థితిని చూసుకొని ఆ వచ్చే సమయం రేపు ప్రకటిస్తారు.
సార్, మీరు డిస్కస్ చేయనున్నటువంటి 5-6 కేటగిరీలు అన్నారు కదా, ఈ 5-6 తెలంగాణ నుంచి ఎవరు మీ ఐక్యూ లెవెల్కి మ్యాచ్ అయ్యే వాళ్ళు లేరా సార్? ఒకరిని కూడా పిలవలేదు.
Who said that they are not there?
అంటే మీరు ఇచ్చిన షీట్లో ఎవరు లేరు.
No, we have not given the final sheet at all. We will be giving the final sheet tonight. And you will find many of our intellectual politicians and the ministers and the other experts in various fields also.
Sir, Kharge గారు వస్తున్నారు సార్. ఖర్గే సార్ వస్తున్నారు.
All the important leaders, that's what I'm saying.
Sir, you are holding the summit at a time where, another global topic is being discussed, global terrorism.
Even correct.
Is that something that you're looking into it through this summit? Because the timing is right.
This is timing?
Right now, the discussion of the world is on the global terrorism.
No, you see, we are not, see, we are not conducting this summit, the dates and all that we are not announced now.
I think so. Is that something summit will focus?
This summit, since it is a Bharat summit, for all of the leaders are coming, it will be generally planned 3 to 4 months back. It takes minimum of 5 to 6 months, minimum time to plan and all that. But unfortunately, this juncture, this kind of incident which has taken place in the Pahalgam, for which the entire country is in the shock and we seriously condemned it. And also we would like to, this Bharat Summit is also, the very purpose of it is for the peace, ahimsa and satyagraha and the main principles of the Congress Gandhian ideology. So this is a platform from where we can give a call not only to in this country, to the whole world. This kind of incidents are not good for any society or for that matter for any country.
Global justice అందించడమే ప్రధాన ఉద్దేశం, దీన్ని గ్లోబల్ సమ్మిట్ డే అంటున్నారు. దీనికి సంబంధించి వేరే ఇతర పార్టీల నాయకులు, దేశ నాయకులు ఎవరైనా వచ్చేవారు?
Some of the important political progressive leaders are being invited. They will also be participating.
Sir, కాశ్మీర్లో జరిగిన ఈ ఘటనలు ఏమన్నా రేపు ఈ సమ్మిట్లో ఏమన్నా తీర్మానం చేస్తారా? ఖండించడం కానీ,
Of course, yes.
ఆ ఘటనను ఖండించడం.
Definitely.
Hyderabad declaration ఏ విధంగా ఉండబోతుంది సార్? అంటే ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్స్ కి.
See, the incident which has taken place is very heinous, and the Congress party is very much concerned. And in the Bharat Summit, the international delegates who are going to participate in this are also going to join with us in condemning the heinous incident, and also they are going to join with us where we are going to organize even a candle light rally tomorrow evening.
తెలంగాణకు అంటే ఇక్కడే కండక్ట్ చేయడానికి రీజన్ ఏంటి? ఒకవేళ మనం ఏమన్నా ఇన్వెస్ట్మెంట్స్ ఏమన్నా ఇన్వైట్ చేస్తున్నామా?
Of course, yes, when we are getting so many countries here, as I've already explained you, there is a particular slot for this state to project and to give a presentation also. What are the important resources are available, what is the ecosystem is available here, what is the other natural resources are available here, how best that this can be a destination for the many of the international world corporate sectors and the countries also to invest themselves in this state.
సరే
This is an opportunity even for the state of Telangana also.
Sir, ప్రతిపక్షాలు ఒక ఆరోపణ చేస్తున్నాయి, ప్రభుత్వ డబ్బుతోటి పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రమోషన్ చేసుకోవడానికి, పార్టీకి సంబంధించిన వ్యక్తులని చేసుకోవడానికి చేస్తున్నారు.
This is a Bharat Summit Conclave. The idea of this Bharat Summit Conclave,
Sir, తెలుగులో చెప్పండి sir.
Bharat Summit సంబంధించిన ఈ కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలైనటువంటి న్యాయ్, justice, justice for gender, justice for youth, justice for many other things, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి మూల సిద్ధాంతం. అటువంటి మూల సిద్ధాంతాలు చెప్పే మేము అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంగా ప్రపంచవ్యాప్తంగా ఈ రాష్ట్రంలో భారత్ సమ్మిట్ ఏర్పాటు చేసి మా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాల్ని భారత్ సమ్మిట్ ద్వారా ప్రపంచాన్ని తెలియజెప్పడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మాలాగే ఒక ప్రోగ్రెస్ ఆలోచనతో ఈ సమాజాన్ని, ఈ దేశానికి కూడా, ఆ ప్రపంచానికి కూడా తెలంగాణ మోడల్గా ముందు తీసుకుని పోవటానికి మాకు ఇది ఒక సదవకాశం. దీన్ని ఎగ్జిబిట్ చేయడానికి మాకున్నటువంటి మంచి కార్యక్రమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం భావించింది కాబట్టి దీన్ని ఏర్పాటు
సార్, కేంద్ర మంత్రులు ఎవరు వస్తున్నారు? కేంద్ర మంత్రులు ఎవరు వస్తున్నారు? ఎంతమంది వస్తున్నారు?
చేసింది.
రారా?
మేము ఇన్వైట్ చేసినటువంటి ప్రోగ్రెసివ్
మీ లిస్టులో సెంట్రల్ మినిస్టర్ పేర్లు అందరూ ఉన్నాయి.
అమ్మా
మీరు ఎవరైతే ఇన్వైట్ చేస్తున్న లిస్ట్ ఉందో 173 మంది, దాంట్లో సెంట్రల్ మినిస్టర్ పేర్లన్నీ ఉన్నాయి.
ఇంటర్నేషనల్ కంట్రీస్ నుంచి వస్తున్నటువంటి వాళ్ళలో చాలామంది నేషనల్ మినిస్టర్స్ ఉన్నారు.
రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఏమన్నా ఇన్వైట్ చేశారు?
అమ్మా,
రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు
మేము ముందుగానే చెప్పాం, ఈ భారత్ సమ్మిట్లో ప్రగతిశీల భావాలతో ప్రజాస్వామ్యాన్ని నమ్మి న్యాయ అనేటువంటి సూత్రాల పునాదులపై ఉన్నటువంటి రాజకీయ పార్టీల్ని, ప్రభుత్వాల్ని ఆహ్వానించారు.
సార్, మీడియా రోల్ ఏంటి? మీడియాని ఎంతవరకు
సో
సార్ సార్ గతంలో జరిగిన భారత్ సమ్మిట్లలో దేశంలో అవలంబిస్తున్న పన్నుల ప్రక్రియను కానీ విధానాలను కానీ వ్యతిరేకించి ఇక్కడ నుంచి వ్యతిరేకిస్తే వచ్చే పెట్టుబడుల మీద ఇంపాక్ట్ ఉంటుంది.
అలో చేస్తారు సార్?
ఏమ్మా, సారీ, ఏమన్నారు?
గతంలో జరిగిన భారత్ సమ్మిట్లలో, భారత్ సమ్మిట్స్ కానీ లేకపోతే మిగతా సమ్మిట్స్ లో కానీ ఇక్కడ జరిగే పెట్టుబడులను, పన్నుల ప్రక్రియను లేకపోతే మిగతా వాటిని వ్యతిరేకిస్తే పెట్టుబడుల మీద ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది అనేది కూడా.
మేము చెప్పింది ఎవరినో వ్యతిరేకిస్తున్నామని చెప్పలేదు, మేము దేన్ని సమర్థిస్తున్నామని చెప్తా ఉన్నాం.
సార్, మీడియాని ఎంతవరకు
న్యాయం, జస్టిస్ ఉండాలనేది మా అందరి ఆలోచన. అది ప్రపంచ శాంతికి ఉపయోగపడాలి, అహింసా మార్గాల ద్వారా ముందుకు నడవాలి, సమాజం ప్రశాంతంగా ముందుకు పోవాలి, పెట్టుబడులు రావాలి, సమాజ అభివృద్ధి కూడా ప్రగతిశీల భావాలతో కూడినటువంటి అభివృద్ధి ఉండాలని.
సార్, మీడియా కవరేజ్ ఎలా ఉంది sir?
I request Uttam Kumar Reddy garu to share his.